నమస్తే, welcome to Ramraj library. ఈరోజు వీడియోలో భాగంగా మనం భారతదేశంలో భాషా కుటుంబాలు అనే టాపిక్ని కోడింగ్ రూపంలో చూద్దాం. ఒక చిన్న గమనిక ఏంటంటే, తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి మొత్తం క్లాసులన్నీ కోడింగ్ రూపంలో రామ్రాజ్ లైబ్రరీ యాప్లో అందుబాటులో కలవు. చాలా సింపుల్ వేలో అన్ని ప్రతి అంశాన్ని కోడింగ్ రూపంలో మీకు సింపుల్గా అర్థమయ్యే రీతిలో పొందుపరచడం జరిగింది. ఎవరైనా కానీ కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంచడం జరిగింది. రామ్రాజ్ లైబ్రరీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆ వీడియోలన్నీ చూడగలరు. ఇక ఈ భారతదేశంలో భాషా కుటుంబాలనే టాపిక్ అకాడమీ బుక్లో ఒకలా ఇచ్చాడు, ఫస్ట్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలో ఒకలా ఇచ్చాడు, సెకండ్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలో ఒకలా ఇచ్చాడు. ఈ ఎందులో ఏ విధంగా ఇచ్చాడు అనేది చూసుకుంటూ సమగ్రంగా చూద్దాం. అకాడమీ బుక్లో భారతదేశంలో భాషా కుటుంబాలని 4 భాషా కుటుంబాలని పొందుపరిచాడు. అవేంటంటే సినో టిబెటియన్ భాషా కుటుంబం, ఇండో యూరోపియన్ భాషా కుటుంబం, ద్రావిడ భాషా కుటుంబం, ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబం. Sino Tibetan, Indo European, Dravida, Austro Asiatic. ఇక కోడింగ్ రూపం చూసుకోండి ఎలా గుర్తుపెట్టుకుంటారని. Sino Tibetan ST, Indo European IU, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఒక వాక్యం చెప్తాను, ఈ వాక్యం ఒక్కటి వస్తే మిగతా వచ్చే భాషా కుటుంబాలన్నీ ఈ వాక్యం నుంచే సాగుకుంటూ వెళ్తాయి. అకాడమీ బుక్లో భారతదేశంలో భాషా కుటుంబాలు 4: Sino Tibetan ST, Indo European IU, Dravida, Austro Asiatic. Sino Tibetan ST, ST అంటే మనకు మీరు గుర్తుంచుకోవాల్సింది సచిన్ టెండూల్కర్, అందరికీ తెలుసు కదా. Sachin Tendulkar is under, IU అంటే is under, మీకు గుర్తుంచుకోవాల్సింది ఇండో యూరోపియన్. మన ఇండియన్ టీం కోచ్ ఎవరో తెలుసా ప్రస్తుతం? ఎవరంటే Rahul Dravid. Rahul Dravid. Sachin Tendulkar is under Dravid కోచింగ్లో Australia team పైకి ఆడడానికి వెళ్ళాడు సచిన్. ఈ ఒక్క వాక్యం గుర్తుంచుకుంటే మీకు తర్వాత వచ్చే భాషా కుటుంబాలన్నీ కూడా గుర్తుంటాయి. Sachin Tendulkar is under Dravid కోచింగ్లో ఆస్ట్రేలియా టీంపై ఆడటానికి వెళ్ళాడు. ST Sachin Tendulkar Sino Tibetan is under IU Indo European. ఎవరి కోచింగు? ద్రావిడ్ కోచింగ్, ద్రావిడ భాషా కుటుంబం. ఏ టీం పైకి వెళ్ళాడు? ఆస్ట్రేలియా టీం పైకి ఆడటానికి వెళ్ళాడు. ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబం. ఈ 4 భాషా కుటుంబాలు భారతదేశంలో భాషా కుటుంబాలని అకాడమీ బుక్లో ఇవ్వడం జరిగింది. ఇక ఫస్ట్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలో భారతదేశంలో భాషా కుటుంబాలని 6ంటిని పేర్కొన్నాడు. అవేంటంటే ఇదే సేమ్ సినో టిబెటియన్, ఇక్కడ మారుతుంది ఇండో యూరోపియన్ ప్లేస్లో ఇండో ఆర్యన్. ఇదొక్కటి జ్ఞప్తికి ఉంచుకోండి. ఇండో యూరోపియన్ ప్లేస్లో ఇండో ఆర్యన్ ఇచ్చాడు. Same Dravida, same Austro Asiatic. అదనంగా వచ్చేరుతుంది గ్రేట్ అండమాన్ తాయ్ కడాయ్.
గ్రేట్ అండమాన్, తాయి కడాయి. ఈ ఒక్క వాక్యం గుర్తుంచుకోండి. Sachin Tendulkar is under Dravid కోచింగ్లో ఆస్ట్రేలియా టీం పైకి వెళ్ళాడు. STIU Dravid coaching Australia, ST Sino Tibetan, IU Indo European. ఎవరి కోచింగ్? ద్రావిడ భాషా కుటుంబం. ఆస్ట్రేలియా టీం పైకి ఆస్ట్రో ఏషియాటిక్. ఇక్కడ మారుతుంది ఏంటి? ఫస్ట్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలో ఇండో యూరోపియన్ ప్లేస్లో ఇండో ఆర్యన్ ఇచ్చాడు. అదనంగా వచ్చే రెండు గ్రేట్ అండమాను, తాయి కడాయి. ఇక ఇదే ఫస్ట్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలో ప్రపంచవ్యాప్తంగా 141 భాషా కుటుంబాలు ఉన్నాయని పేర్కొన్నాడు. ఇదే ఫస్ట్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలో ప్రపంచవ్యాప్తంగా 141 భాషా కుటుంబాలు ఉన్నాయని పేర్కొన్నాడు. అందులో ఈ 141 భాషా కుటుంబాల్లో ముఖ్యమైనవని 10ంటిని పేర్కొన్నాడు. ముఖ్యమైనవి 10ంటిని పేర్కొన్నాడు. ఇదే ఆ 10 ఏంటంటే Sino Tibetan, Indo European, Dravida, Austro ఏషియాటిక్నే ఇక్కడ ఆస్ట్రిల్ అనే పేరుతో పేర్కొన్నాడు. ఆస్ట్రిల్ ఇంతవరకు మనకు కోడ్ తెలుసు కదా. సినో టిబెటియన్ ST IU Dravid కోచింగ్లో ఆస్ట్రేలియా టీం పైకి. ఇక్కడ ఆస్ట్రో ఏషియాటిక్ని ఆస్ట్రిల్ అనే పేరుతో ఇచ్చాడు, గుర్తుంచుకోండి. అదనంగా వచ్చేది చూడండి, Semitic, Hamitic, Ural Altaic, American Indian, Japanese, Bantu, Basque. ఇక ఎలా గుర్తుపెట్టుకుంటారో కోడింగ్ చూసుకోండి. ఇదంతా తెలుసు కదా ఇక్కడ వరకు. Sachin Tendulkar is under Dravid కోచింగ్లో ఆస్ట్రేలియా టీం పైకి వెళ్ళాడు. మీకు సచిన్తో పాటు ఓపెనింగ్ దిగే బ్యాట్స్మెన్ ఒక అతను ఉన్నాడు, తెలుసో తెలీదో మరి, సెహ్వాగ్. సెహ్వాగ్ బాల్ కొడితే ఇక దిగాడంటే అది టెస్ట్ అయినా వన్డే అయినా 20-20 అయినా ఏదైనా కానీ చితక్ కొట్టడమే, అసలు అడ్డం ఇది డిఫెన్స్ ఆడడమే రాదు మనోడికి. సెహ్వాగ్ను మీరు గుర్తు తెచ్చుకుంటే సచిన్తో పాటు సెమిటిక్, హెమిటిక్, సెహ్వాగ్, SEHWAG, సెహ్వాగ్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది SH, Sehwag అని గుర్తుంచుకోండి. సెహ్వాగ్ మనవాడు కొట్టాడంటే సిక్స్లో ఇక అని చెప్పాను కదా. సెహ్వాగ్ బాలుని కొడితే ఆ బాలు యూరల్ పర్వతాలను దాటుకుని వెళ్ళిపోతుంది. గుర్తుంచుకోవడానికి కోడింగ్ రూపమే చూడండి, మీరు కోడింగ్గానే పరిగణించండి. యూరల్ పర్వతాలను దాటి వెళ్ళిపోతుంది. యూరల్ పర్వతాలను దాటి అమెరికాని కూడా దాటేసింది. యూరల్ పర్వతాలను దాటి అమెరికాను దాటేసి జపాన్లో ఉన్నటువంటి బంటూగాడి మీద పడింది. జపాన్లో ఉన్నటువంటి బంటూగాడి మీద పడింది. వాడు బాబోయ్ అని అరవకుండా బాసు అని అరిశాడు. వాడు బాబోయ్ అని అరవకుండా బాసు అని అరిశాడు. ఇది మొత్తం ప్రపంచంలో ఉన్న 141 భాషా కుటుంబాల్లో ముఖ్యమైన 10 ఈజీగా గుర్తుంచుకోవచ్చు చూడండి. ఇక్కడ వరకు మనకు కోడ్ తెలుసు ఏంటి? Sachin Tendulkar is under Dravid కోచింగ్లో ఆస్ట్రేలియా, STIU Dravid ఆస్ట్రేలియా, ఆస్ట్రో ఏషియాటిక్ని Australia, ST Sino Tibetan, E gender IU Indo European, Dravid coaching ద్రావిడ భాషా కుటుంబం. ఎవరి ఏ టీం పైకి? ఆస్ట్రేలియా టీం పైకి ఆస్ట్రిల్. ఇక సచిన్తో పాటు ఓపెనింగ్ దిగేది సెహ్వాగ్, ఎస్హెచ్. ఎస్హెచ్ అంటే సెమిటిక్ హెమిటిక్. మనోడు బాల్ కొడితే యూరల్ పర్వతాలను దాటుకెళ్ళిపోయింది, యూరల్ ఆల్టాయిక్, ఇంకా అమెరికాని దాటుకుపోయింది, అమెరికన్ ఇండియన్. జపాన్లో ఉన్నటువంటి జపనీస్ బంటూగాడి మీద పడింది, బంటు. వాడేం అరిశాడు బంటూగాడు? బాబోయ్ అని అరవకుండా బాసో అని అరిశాడు, బాస్కో. ఇవి ముఖ్యమైన 10 భాషా కుటుంబాలు. ఇక ఒక్కొక్క భాషా కుటుంబాన్ని ఎంతమంది మాట్లాడుతున్నాడో కూడా మెన్షన్ చేశాడు. ఈ సినోటెబిటియన్ని 75 కోట్ల మంది మాట్లాడుతున్నారు, ఇండో యూరోపియన్ని 150 కోట్ల మంది, ద్రావిడ భాషా కుటుంబాన్ని 20 కోట్ల మంది, ఆస్ట్రిల్ని 15 కోట్ల మంది, సెమిటిక్ హెమిటిక్ని 20 కోట్ల మంది, యూరల్ ఆల్టాయిక్ని కూడా 20 కోట్ల మంది, అమెరికన్ ఇండియన్ని 1 కోటి మంది, జపనీస్ని 12 కోట్ల మంది, బంటూని 20 కోట్ల మంది మాట్లాడుతున్నారు, బాస్కుని అర కోటి మంది అంటే 50 లక్షల మంది మాట్లాడుతున్నారు. వీటిని ఎలా గుర్తుంచుకోవచ్చో చూసుకోండి. సినోటెబిటియన్ 75, ఇండో యూరోపియన్ దాన్ని డబల్ చేస్తే 150 కదా, 75ని డబల్ చేస్తే 150, ద్రావిడన్ 20. ఇక అన్నింటికంటే ఈ డిఫరెంట్గా ఉన్నాయి చూద్దాం. 20 చాలా భాషా కుటుంబాలు ఉన్నాయి, 20 డిఫరెంట్. ఆస్ట్రిల్ 15 కోట్లు, అది గుర్తుంచుకోండి. సెమిటిక్ హెమిటిక్ 20, యూరల్ ఆల్టాయిక్ 20, అమెరికన్ ఇండియన్ ఇది ఒకటి డిఫరెంట్గా ఉంది. ప్రస్తుతం అమెరికన్లు ఇండియన్లు ఒకటిగా కలిసిపోయి బతుకుతున్నారు అని గుర్తుంచుకోండి. అమెరికన్స్ ఇండియన్స్ ప్రస్తుతం ఎలా బతుకుతున్నారంటే ఒకటిగా కలిసిపోయి బతుకుతున్నారు, అంటే 1 కోటి మంది. జపనీస్, జపాన్ వాళ్ళ మొహాలు చూసుకున్నట్టయితే మనం ఒకటి కూడా ఇద్దరిలా కనిపిస్తారు. ఒకటి కూడా వాళ్ళ మొహాలు ఎలా ఉంటాయంటే అందరి మొహాలు ఒకేలా ఉంటాయి, ఒకటి కూడా ఇద్దరిలా కనిపిస్తారు. 1 2 12 కోట్ల మంది. బంటూ గాడికి 22 కాదమ్మా, బంటూ గాడికి 20. ఇవి మరి ఆ బంటూ గాడి మీద బాలు పడితే ఇటు బాబోయ్ అని అరవకుండా ఏం అరిశాడు? బాసో అని అరిశాడు కదా. బాలు పడేసరికి బాసు అని అరిసేసరికి వీడు హాఫ్ మైండ్ గాడు అయిపోయాడు, అర కోటి. ఈ విధంగా ఈజీ వేలో మన Ramraj's Library యాప్లో మొత్తం ఈ భారతదేశంలో భాషా కుటుంబాలు అనే టాపిక్లో 200 నుంచి 300 భాషలను గుర్తించుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఈ 200 నుంచి 300 భాషలను కూడా కోడింగ్ రూపంలో మనం యాప్లో పొందుపరచడం జరిగింది. ఈ సెకండ్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలు ఏం చేశారంటే ఫస్ట్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలో ఉన్న 2 భాషా కుటుంబాలను తీసుకుని దాని గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అవేంటంటే ఇండో ఆరియన్ భాషా కుటుంబం, ఈ ద్రావిడ భాషా కుటుంబం గురించి. ఇండో ఆరియన్ భాషా కుటుంబం, ఈ రెండింటిలో కూడా ప్రాచీన సాహిత్యం గలది అతిపెద్ద భాషా కుటుంబం ఇండో ఆరియన్ భాషా కుటుంబం. ఇండో ఆరియన్ భాషా కుటుంబంలోని భాషలన్నీ కూడా అనేక ప్రాకృత అపభ్రంశ భాషల నుంచి పుట్టడం జరిగింది.
ఏ భాష ఏ ప్రాకృతం ఏ అపభ్రంశం నుంచి పుట్టింది కూడా మనం కోడింగ్ రూపంలో అక్కడ పొందుపరచడం జరిగింది. మహారాష్ట్ర ప్రాకృతం నుంచి మరాఠీ పుట్టింది. అస్సామీ, బెంగాలీ, ఒరియా భాషలు మాగధ ప్రాకృతం నుంచి పుట్టడం జరిగింది. ఇది ప్రీవియస్ డిఎస్సి బిట్ అనమాట. ఈ కింది వాటిలో మాగధ అనేది దేనికి చెందుతుంది అని ఇచ్చాడు. సంస్కృతము, ప్రాకృతము, అరవము ఇలా ఇచ్చాడు ఆప్షన్స్. దేనికి చెందుతుంది? మాగధ ప్రాకృతం అంటున్నాను కదా, మాగధ ప్రాకృతంకి అస్సామీ, బెంగాలీ, ఒరియా భాషలు పుట్టినాయి. గుజరాతీ నుంచి అపభ్రంశం నుంచి గుజరాతీ పుట్టింది. తర్వాత పైశాచి ప్రాకృతం నుంచి కాశ్మీరీ, పంజాబీ, దరద భాషలు పుట్టడం జరిగింది. వీటిని కాశ్మీరోళ్ళు, పంజాబోళ్ళు దురదెక్కి పైశాచికంగా కొట్టుకున్నారు. ఈ విధంగా కోడింగ్ రూపంలో మొత్తం పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ ద్రావిడ భాషా కుటుంబంలో 23 భాషలు ఉన్నాయి. ఆ 23 భాషలు కొడుక్కు మాల్తో బ్రాహి ఉత్తర ద్రావిడ భాషా కుటుంబానికి చెందినవి. మధ్య ద్రావిడ భాషా కుటుంబానికి చెందిన భాషలు 12. కొండ, మండ, కువి, కుయి, పర్జి, పెంగో, గోండు, గదబ, బల్లారి, నాయకి, తెలుగు, కొలామి. దక్షిణ ద్రావిడ భాషా కుటుంబంలో 8 భాషలు ఉంటాయి. అవేంటంటే కొత్త తమిళం, కొడగు తులు, తోవా కన్నడం, బడుగు మలయాళం. ఈ ప్రతి భాషని ఏ విధంగా గుర్తుంచుకోవచ్చో కోడింగ్ రూపంలో సమగ్రంగా మన యాప్లో పొందుపరచడం జరిగింది. కింద లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. డౌన్లోడ్ చేసుకుని వీక్షించగలరు. జై హింద్.